Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది ఫేస్ మీద మంగు మచ్చలతో బాధపడుతూ ఉంటారనమాట. ఇక్కడికి వచ్చేసరికి బుగ్గల మీద ఏంటంటే కొంచెం బాగా బ్రౌన్ కలర్లో ఇలా ఉంటుందన్నమాట. అలా ఉన్నప్పుడు ఒక మంచి టిప్ అయితే కనుక షేర్ చేస్తాను. ఇది వాడిన తర్వాత మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లోనే మీకు రిజల్ట్ కొంచెమైనా కనిపిస్తుంది అనమాట. ఒక వన్ మంత్కి అయితే మీకు రిజల్ట్ చక్కగా కనిపిస్తుంది. త్రీ మంత్స్లో పూర్తిగా పోతుంది అనమాట మంగు మచ్చలు అనేవి. కాకపోతే నేను చెప్పినట్లుగా హండ్రెడ్ పర్సెంట్ ప్రతిదీ కూడా ట్రై చేసి చూడండి, ఏది కూడా స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేయ ముందు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఈ టిప్ కోసం మనకి మెయిన్గా కావాల్సినవి ఏంటంటే బొప్పాయి ఆకులు అనమాట. బొప్పాయి చెట్టు అనేది మ్యాక్సిమం అందరిలో కూడా ఉంటుంది కదా. బొప్పాయి ఆకులను తీసుకొని లేతం అనమాట. ఆకులను తీసుకున్న తర్వాత దాన్ని శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మనకి ఈ బొప్పాయి ఆకులు అనేవి హండ్రెడ్ పర్సెంట్ నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. బొప్పాయి అనేది మంగు మచ్చల్ని అలాగే ఏంటంటే ఫేస్ మీద ఉన్న మచ్చల్ని పోగొట్టడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి రిజల్ట్ కూడా నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది మంగు మచ్చలు పోగొట్టడానికి. ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు బాధపడడం మానేసి ఈ టిప్ ట్రై చేయండి. బొప్పాయి ఆకులు యూజ్ చేయడం వల్ల మీ బాధ అనేది పూర్తిగా పోతుంది అనమాట. రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. బొప్పాయి ఆకులను పేస్ట్ చేసేసుకోవడానికి మిక్సీ జార్లోకి వేసుకోండి. దీన్ని పేస్ట్ చేసేసుకోండి. మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా మీరు పేస్ట్ చేసేసుకోండి. పేస్ట్ చేసుకున్న తర్వాత కావాలనుకుంటే అది పేస్ట్ అవ్వట్లేదు అనుకోండి, దాంట్లోకి కొంచెం పెరుగు యాడ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే బొప్పాయి ఆకుల్ని పేస్ట్ చేసుకొని ఒక దాంట్లోకి తీసుకున్న తర్వాత అయినా సరే ఒక స్పూన్ వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. మీరు మిక్సీ జార్లోకి వేసేటప్పుడైనా యాడ్ చేసుకున్నా పర్లేదు పెరుగు, లేదు అనుకుంటే మీరు తర్వాత అయినా సరే గిన్నెలోకి తీసుకున్న తర్వాత అయినా యూజ్ చేసినా పర్లేదు. బొప్పాయి ఆకులు అలాగే పెరుగు అనేది, పెరుగు కూడా మచ్చల్ని పోగొట్టడానికి అలాగే ఫేస్ అనేది సాఫ్ట్గా అవ్వడానికి చాలా మంచి రిజల్ట్ రావడానికి అయితే కనుక మనకి ఇది చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. త్వరగా రిజల్ట్ వస్తుంది అనమాట. మీకు ఎక్కువ రోజులు అవ్వకోకుండా చాలా మంచి రిజల్ట్ త్వరగా రావడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ దీంట్లోకి టమాటా ఉంటుంది కదా, టమాటాను మీరు కావాలనుకుంటే బొప్పాయి ఆకులతో పాటు టమాటా చేసుకోవడం కన్నా విడిగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. లేదు అనుకుంటే కనుక టమాటా గుజ్జుని మనం మజ్జిగ కట్ చేసేసి బాగా ఎర్రగా పండిన టమాటాని తీసుకొని మజ్జిగ కట్ చేసేసి దాన్ని గట్టిగా పిండినట్లయితే దాంట్లో కూడా మనకి రసం అనేది వస్తుంది కదా, ఆ రసాన్ని అయినా సరే యాడ్ చేసుకున్నా సరే రిజల్ట్ చాలా బాగుంటుంది అనమాట. టమాటా కూడా మనకి స్కిన్ మీద ఉన్న డార్క్ సర్కిల్స్లే కానీ, లేదనుకుంటే నల్ల మచ్చలనే కానీ, మంగు మచ్చలనే కానీ, ఇలా ప్రతిదీ కూడా మనకి స్కిన్ అనేది చక్కగా బ్రైట్గా మార్చడానికి స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్కి అయితే కనుక నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి పనిచేస్తుంది అనమాట. కాబట్టి మీరు టమాటా రసాన్ని కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే తేనె. తేనె కూడా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట.
ఎటువంటి మచ్చలనైనా సరే చాలా చాలా ఈజీగా పోగొట్టడానికి తేనె కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి తేనె కూడా యాడ్ చేసేసుకోండి. మొత్తం అన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ బాగుంటుంది ఇది యూజ్ చేస్తే. ఇందులో కావాలనుకుంటే మీరు కొంచెం కస్తూరి పసుపుని యాడ్ చేసుకున్నా పర్లేదు. కస్తూరి పసుపు లేదు అనుకుంటే కనుక స్కిప్ చేసేయండి. అంతేగాని వంటగదిలో ఉన్న పసుపుని మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు. దానివల్ల ఇంకా స్కిన్ అనేది డ్యామేజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి మొత్తం అన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసి మీరు బొప్పాయిని యాడ్ చేసాం కాబట్టి ఆకుల్ని మీరు ఓన్లీ ఎక్కడైతే మంగు మచ్చలు ఉన్నాయి అనుకుంటున్నారో ఆ ప్లేస్లో మాత్రమే మనం ఇది యాడ్ చేసుకోవాలన్నమాట. అదే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని మినిమం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంచుకోవాలన్నమాట. అలాగే ఇది రాసే ముందు ఖచ్చితంగా మీ ఫేస్ నీట్గా వాష్ చేసేసుకున్న తర్వాత మాత్రమే యూజ్ చేయండి. దుమ్ము ధూళి ఏమీ లేకోకుండా మీ ఫేస్ మీద చూసుకోండి. అప్పుడు దీన్ని అప్లై చేసేసి minimum fifteen to twenty minutes ఉంచుకోవాలి. తర్వాత చక్కగా నార్మల్ వాటర్తో వాష్ చేసుకోండి. వెంటనే సోప్ కానీ ఫేస్ వాష్ యూజ్ చేసే యూజ్ చేస్తే మంచి రిజల్ట్ మనకి త్వరగా కనిపించదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఓన్లీ ఓన్లీ ఏం చేస్తారంటే వాటర్తో మాత్రమే వాష్ చేసుకోవాలన్నమాట. అలాగే ఏంటంటే మీరు ఈ టిప్ని యూజ్ చేసేటప్పుడు చక్కగా ఒక డైలీ ఒకసారి యూజ్ చేసినా ప్రాబ్లం లేదు. లేదు మీరు డైలీ యూజ్ చేయలేము అనుకుంటే కనుక డే బై డే అయినా సరే యూజ్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాకపోతే చాలామంది ఏం చేస్తారంటే ఒక టూ త్రీ టైమ్స్ యూజ్ చేసేసి నాకు రిజల్ట్ రావట్లేదు అని చెప్పేసి వదిలేస్తూ ఉంటారనమాట. అలా కాకుండా మనకి మంగు మచ్చలు అంటే చాలా అంటే పోవడానికి చాలా టైం పట్టిద్ది అనమాట. కాబట్టి మీరు అలా నిరుత్సాహపడకుండా ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరైతే కనుక డైలీ ఒకసారి అయినా సరే డే బై డే అయినా సరే ట్రై చేస్తూ ఉండండి. అలా మీరు ఏదో ఒకటి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయడం వల్ల ఏమవుద్దంటే రిజల్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. కన్ఫర్మ్గా వస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటివి ఉండవు కాబట్టి చక్కగా మీరు యూజ్ చేసుకోవచ్చు. అలాగే స్కిన్ మీద మీరు ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకండి. అంటే చాలామంది కెమికల్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటారు, మెడికల్ షాప్లో తెచ్చుకొని మరి యూజ్ చేస్తూ ఉంటారు. అలా యూజ్ చేస్తే స్కిన్ ఇంకా డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఉన్న న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అనుకోండి, మనం ఏది యూజ్ చేసినా సరే మనకి ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ మాత్రమే యూజ్ చేయండి. అలాగే మీ ఫేస్ మంచిగా రావాలి, ఇలాంటి మచ్చలు ఏమీ లేకుండా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా వాటర్ని మినిమం ఒక త్రీ ఫోర్ లీటర్స్ అయినా వాటర్ తాగండి. వాటర్ తాగడం వల్ల మనకి స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంటే కాదు, ఇలాంటి మచ్చలు కానీ అలాంటివి రాకోకుండా ఉంటాయి. అలాగే హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అలాగే హెయిర్ కూడా చాలా మంచిగా పెరుగుతుంది అనమాట. మనకి చాలా వరకు తగ్గించడానికి వాటర్ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాటర్ మంచిగా తాగండి. అలాగే ఏంటంటే మంచి ఫుడ్ని అయితే కనుక తీసుకోండి. మనకి మంచి ఫుడ్ని తీసుకున్నా సరే విటమిన్ సి ఉన్న ఫుడ్ని ఎక్కువగా తీసుకున్నట్లయితే కూడా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఏమి డే బై డే చేశారనుకోండి, సపోజ్ ఒక టమాటా తీసుకొని మజ్జిగ కట్ చేసేస్తే చక్కగా ఫేస్ అంతా రబ్ చేసేసుకోండి. రుద్దేసినట్లయితే కూడా అలా ఉంచేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత కడిగేసుకున్నా సరే మనకి రిజల్ట్ బాగుంటుంది అనమాట. టమాటా అంటే కెమికల్ ఏమీ ఉండదు కాబట్టి మీరు కావాలనుకుంటే వా డైలీ ఒక టూ టైమ్స్ అయినా సరే యూజ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదన్నమాట. నెమ్మది నెమ్మదిగా మనకి మంగు మచ్చలే కాదు, ఫేస్ మీద ఉన్న డార్క్ సర్కిల్స్ కానీ అలాగే నల్ల మచ్చలు కానీ ఎలాంటివి ఉన్నా సరే చాలా ఈజీగా పోతుందన్నమాట టమాటాని యూజ్ చేస్తే. కాబట్టి మీరు ఏం చేస్తారంటే టమాటాని యూజ్ చేసి మంచి రిజల్ట్ వస్తుంది కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన బొప్పాయి ఆకులు ఉంది కదా, అది కావాలనుకుంటే డే బై డే యూజ్ చేసుకోవచ్చు. మిగిలిన టైంలో వారానికి లేదనుకుంటే డైలీ రెండు సార్లు అయినా ఒకసారి అయినా సరే ఈ టమాటా అది కూడా యాడ్ చేసుకోండి. రెండు యూజ్ చేస్తూ ఉన్నట్లయితే ఇంకా త్వరగా మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట మంగు మచ్చలు పోవడానికి. కాబట్టి ఈ టూ tips యూజ్ చేస్తూ ఉండండి. బొప్పాయి అంటే కొంచెం టైం పట్టింది, ఎప్పటికప్పుడు తయారు చేసుకోండి. స్టోర్ చేసుకొని యూజ్ చేస్తే రిజల్ట్ రాదు కాబట్టి ఎప్పటికప్పుడు తయారు చేసుకోవాలి. డైలీ తయారు చేసుకోవాలన్నా ఇబ్బంది కాబట్టి డే బై డే యూజ్ చేసిన మిగతా టైంలో టమాటాని రబ్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మంచి టిప్ చెప్పాను. మీరు ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.